అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చాలా రుచికరమైన సులభంగా తయారు చేసుకునే విధంగా chicken కర్రీని తయారు చేసుకుందాం. ముందుగా చికెన్ను తీసుకుని శుభ్రంగా కడుక్కుని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించుకుని కడాయి పెట్టుకుని నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుని మరికొంతసేపు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న chicken కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మరికొంతసేపు మగ్గనివ్వాలి. ఇందులో కొంచెం మనం ధనియాల పొడిని, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ను కూడా వేసి ఫ్రెష్గా రోట్లో నూరి పెట్టుకున్న గరం మసాలా ముద్దను కూడా ఇందులో వేసేసుకుందామండి. సాల్ట్ మనం ముందే వేసేసుకున్నాం కాబట్టి రుచి చూసుకుని వేసుకోండి. అన్నింటినీ బాగా కలిపి 2 నిమిషాల పాటు వేయించుకుని చివరిలో గ్లాసు నీళ్లు కూడా పోసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, రుచికరమైన chickencurry తయారైపోయింది. దీన్ని చపాతీ, రోటీ, రైస్ దేనితోనైనా తినవచ్చు. వర్షాకాలంలో నోటికి రుచిగా కారంగా తినాలని అనిపిస్తుంది కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ నచ్చేలా రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం రొయ్యలు పొట్టు తీసేసుకుని వాటి వెయిన్స్ కూడా తీసేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం పావు స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటన్నిటిని కూడా రొయ్యలన్నిటికీ బాగా పట్టేలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మసాలా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటాని చిన్న ముక్కలుగా చేసుకుని టమాటా ముక్కలు రెండింటిని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్లో వేసుకుని చేత్తో అన్నీ బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఒక 10 నిమిషాలు అలా వదిలేసి ఒక పెనం తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి మనం కలిపి పెట్టుకున్న రొయ్యలన్నింటినీ కూడా వేసేసి మిగిలిన మసాలాను కూడా వేసుకుని వాటన్నిటిని కూడా గరిటెతో బాగా కలుపుకుని 10 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేస్తే రొయ్యల్లో ఉన్న నీరంతా బయటకు పోయి లోపల వరకు కూడా బాగా వేగుతాయి. వీటిని అడుగంటకుండా గరిటెతో కలిపేసుకుని దించేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ అయిపోతుంది. అన్నం పప్పుచారులోకి డ్రై రోస్ట్గా చాలా బాగుంటుంది.